Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. ఈరోజు మీకు చాలా మంచి అంశం చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. చాలామంది విద్యార్థులు నాకు కాల్ చేసి అడుగుతున్న అంశం అండి. చూడండి ఒకసారి, నేను ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్ పైన ఈ వీడియోలో మనం ఏమేమి డిస్కస్ చేస్తామో స్క్రీన్ పైన క్లియర్గా రాస్తున్నాను. ఫస్ట్ మనం పరీక్షా విధానం గురించి డిస్కస్ చేద్దామండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పరీక్షా విధానం, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఏ బుక్స్ చదవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. అదేవిధంగా ప్రిపరేషన్ ప్లాన్ అండి. దాంతోపాటు అమర్ రాజా నరేష్ సార్ గైడెన్స్, నేను కొన్ని మీకు టిప్స్ చెప్తాను, ఆ విధంగా ఫాలో అయితే రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఫస్ట్ మనం పరీక్షా విధానం, అసలు exam pattern, Andhra Pradesh school assistant biology exam pattern ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూద్దామండి. చూడండి ఒకసారి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పరీక్షా విధానం టోటల్గా ఎనభై మార్కులకు ఉంటుందండి. అది తెలిసిందే మనకి. టెట్ స్కోర్ వెయిటేజ్ ఇరవై మార్కులు అని తెలుసు, గరిష్ట మార్కులు హండ్రెడ్, ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయో చూడండి ఒకసారి క్లియర్గా క్లియర్ రాస్తున్నాను. జీకే మరియు కరెంట్ అఫైర్స్ అనేవి ఇరవై ప్రశ్నలు ఉంటాయండి. ఇరవై ప్రశ్నలు పది మార్కులు. అదేవిధంగా విద్యా దృక్పథాలు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పది ప్రశ్నలు ఉంటాయండి, ఐదు మార్కులు. ఓకే, అదేవిధంగా చూడండి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఎడ్యుకేషనల్ సైకాలజీ అండి, పది ప్రశ్నలు ఉంటాయి, ఐదు మార్కులు. దానితో పాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశం అండి కంటెంట్ అండి. ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కంటెంట్ అనేది ఎనభై ప్రశ్నలు ఉంటాయి, నలభై మార్కులు అండి. ఇది ఇంపార్టెంట్ జోన్. ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదవాలి. అయితే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఇంటర్మీడియట్ నుంచి కొంచెం ఒక పద్దెనిమిది నుంచి ఇరవై బిట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి డిఎస్సికి కూడా సేమ్ అలానే వస్తాయని మాత్రం అనుకోవద్దు. రెండింటికి సేమ్ ప్రియారిటీ ఇచ్చి టెక్స్ట్ బుక్లో, అకాడమీ టెక్స్ట్ బుక్లో ప్రతి అంశం కూడా చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఎక్కువ. తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం అండి, ఇది కూడా జాబ్ డిసైడ్ చేస్తుంది, బయాలజీ మెథడాలజీ అండి. బయాలజీ మెథడాలజీ నలభై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై మార్కులు. టోటల్గా ఈ పరీక్షా విధానంలో ఎనభై మార్కులకు ఉంటుందండి. టెట్ వెయిటేజ్ ఇరవై మార్కులు, గరిష్ట మార్కులు వంద. క్లియర్ కదండి. ఇప్పుడు మనం పరీక్షా విధానం గురించి డిస్కస్ చేసామండి. పరీక్షా విధానం ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏ బుక్స్ చదవాలి, అసలు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ టార్గెట్ మీరు రీచ్ అవ్వాలంటే ఏ బుక్స్ చదవాలి అనేది ఇక్కడ ఉందండి. చూడండి, ఫస్ట్ మనకి జీకే కరెంట్ అఫైర్స్ అండి. జీకే కరెంట్ అఫైర్స్కి ఏదైనా ఒక ఇయర్ బుక్ కానీ లేదా నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు వరకు ఏదైనా మంత్లీ ఎడిషన్ తీసుకొని కరెంట్ అఫైర్స్ బాగా ప్రిపేర్ అయితే మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ కొన్ని బుక్స్ ఇక్కడ నేను ఇచ్చాను డిస్ప్లే ఉన్న విజేత జనరల్ నాలెడ్జ్ కానీ, అదేవిధంగా సైన్ ఇండియా ఇయర్ బుక్ కానీ బాగుంటుంది. ఇక్కడ నార్మల్గా తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ అనే నమస్తే తెలంగాణ ఎడిషన్ అనేది కరెంట్ అఫైర్స్ అండి. అంటే జాతీయ అంతర్జాతీయ అంశాలకు సంబంధించిన అంశాలు ఇక్కడ బాగానే ఉంటాయండి. దీంతో పాటు స్టాండర్డ్ జీకే బుక్ ఏదో ఒకటి మీరు తీసుకొని బిఫోర్ అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో స్టాండర్డ్ జీకే ఏ విధంగా ఇచ్చారో అటువంటి ప్రశ్నల సరళిని పరిశీలించి ఏ విధంగా ప్రీవియస్ క్వశ్చన్స్ వచ్చాయో ఆ టాపిక్స్ మాత్రమే, కొన్ని లిమిటెడ్ టాపిక్స్ మీరు ఎంచుకొని చదవాలండి. జీకే కోసం ఎక్కువ టైం వేస్ట్ చేసి ఏ పెడితే చదివితే మీకు టైం వేస్ట్ తప్ప మార్కులు వచ్చే అవకాశం తక్కువ. క్లియర్ కదండి? ఇది ఫస్ట్ అండి జీకే కరెంట్ అఫైర్స్ గురించి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ బుక్ చూడండి, విద్యా దృక్పథాలు. చాలామంది విద్యా దృక్పథాలు ఐదు మార్కులు కదా అని లాస్ట్కు చదవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ప్రతి మార్క్ కూడా ఇంపార్టెంట్. విద్యా దృక్పథాలకి గవర్నమెంట్ వారు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ దించడం జరిగింది. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ఉందండి చూడండి, తెలుగు అకాడమీ విద్యా దృక్పథాలు, తెలుగు మరియు సంస్కృత అకాడమీ. మీకు బుక్ కూడా డిస్ప్లే చేశానండి. ఈ విద్యా దృక్పథాలు అకాడమీ టెక్స్ట్ బుక్ మీరు తీసుకొని ఈ లైన్ టు లైన్ మీరు కవర్ చేస్తూ, ఇంకా మార్కెట్లో ఏదైనా మంచి మెటీరియల్ మీకు దొరికితే, ఆ మెటీరియల్ ఏదో నేను చెప్పకూడదండి, మంచి మెటీరియల్ దొరికితే ప్రాక్టీస్ బిట్స్ దొరికినా మీరు చదవచ్చు. కానీ మొదట మీరు చేయవలసిన పని విద్యా దృక్పథాలకి అకాడమీ టెక్స్ట్ బుక్ మాత్రమే చదవండి. క్లియర్ కదండి? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మనకి ఎడ్యుకేషనల్ సైకాలజీ అండి. మొన్న టెట్ ఎగ్జామినేషన్లో మేము చాలా మెటీరియల్ చాలా బుక్స్ చదివాం సార్, కొన్ని బిట్స్ కనిపించట్లేదు అంటున్నారు. బీఈడి న్యూ సైకాలజీ బుక్స్ వచ్చాయండి. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఐదు మార్కులు సైకాలజీలో మూడే మూడు టాపిక్స్ ఉంటాయండి. అది ఒకటి అభ్యసనం, అభ్యసనం అండి. రెండవది వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు. మూడవది మూర్తిమత్వం అండి, మూర్తిమత్వం. ఈ మూడు అంశాలు మాత్రం ఉంటాయి. అభ్యసనానికి సంబంధించి న్యూ బీఈడి టెక్స్ట్ బుక్ వచ్చిందండి. ఇదిగో తెలుగు అకాడమీకి ఇచ్చాను చూడండి. అభ్యసన మదింపు అనే హెడ్డింగ్తో ఒక బుక్ ఉంటుందండి. మన టెట్టకు కూడా ఈ బుక్ నుంచే బిట్స్ రావడం జరిగింది. ఇది చదవాలి. వైయక్తిక భేదాల అంశాలన్నీ కూడా శిశు వికాస దృక్పథాలు అనే బుక్కులు ఉన్నాయి. పెరుగుదల వికాసం కూడా ఈ బుక్కులు ఉంటుంది, మనకు అనవసరం, అది ఎస్జిటికి అండి. ఈ రెండు బుక్స్ మీరు చదువుకుంటే ఈ రెండు టాపిక్స్ అనేవి కవర్ అవుతాయి. మూర్తిమత్వం కోసం మీరు ఓల్డ్ బీఈడి బుక్ కానీ ఓల్డ్ బీఈడి సైకాలజీ బుక్ కానీ చదువుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ఇంకా మీరు చదవాలనిపిస్తే డ్రాఫ్ట్ కాపీలు చదవండి. అంతేగాని మార్కెట్లో దొరికే ఏ మెటీరియల్ కూడా నమ్మడానికి ఇక్కడ అవకాశం లేదు. ఒకవేళ మార్కెట్లో కొన్ని పబ్లికేషన్ వాళ్ళు ఈ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ఆధారంగా మెటీరియల్ తయారు చేసి ఉంటారు. అది చూసి ముందు అకాడమీ బుక్స్ చదివి ఆ పబ్లికేషన్ మెటీరియల్ అనేవి మీరు చదివితే మంచిది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద పబ్లికేషన్లు ఉన్నాయి, వాళ్ళు బాగా మెటీరియల్ తయారు చేస్తున్నారు. అలాంటి మెటీరియల్ మీరు చదువుకుంటే బాగుంటుంది. మరి మార్కెట్లో దొరికే ప్రతి బుక్ చదవద్దు. సైకాలజీ ఆల్రెడీ మీరు ఇంతకుముందు టెట్కి చాలాసార్లు చదివాం కదా సార్, ఈసారి సైకాలజీకి తక్కువ ప్రయారిటీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, కానీ కాదు. ఇప్పుడు సైకాలజీ న్యూ సైకాలజీ బుక్స్ వచ్చాయండి. ఇందులో అంశాలు మీరు చదవాలి. క్లియర్ కదండి. సైకాలజీ తర్వాత మనకి కంటెంట్ అండి. చూడండి, కంటెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. కంటెంట్లో స్కూల్ బుక్స్ చూడండి, స్కూల్ బుక్స్ క్లియర్ రాస్తున్నాను. చదవలసిన కంటెంట్ స్కూల్ బుక్స్ అంటే ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ బుక్స్ ప్రతి లైన్ రావాలండి. మరి మొన్న డిఎస్సి చూసుకుంటే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు సుమారు అరవై బిట్లు రావడం జరిగింది ఎనభైలో. కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ చూడండి, మొత్తం నేను పిక్స్ కూడా పెట్టాను, డైరెక్ట్ టెక్స్ట్ బుక్ పిక్స్ అండి ఇవి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన టెక్స్ట్ బుక్ యొక్క కవర్ పేజీలు అండి ఇవి. ఆరవ తరగతి ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఈ సంవత్సరం ఎయిత్ క్లాస్లో కణం నిర్మాణం విధులు, వాయు జల కాలుష్యం లెసన్స్ లేవండి. లేకపోయినా చదవద్దు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు టెక్స్ట్ బుక్లు చదవండి. క్లియర్ కదండి. ఇది స్కూల్ బుక్స్కి సంబంధించి. దీని తర్వాత ఏదైనా మెటీరియల్ అండి, ముందు టెక్స్ట్ బుక్ మెయిన్. నెక్స్ట్ అండి, కావలసిన కంటెంట్ ఇంటర్మీడియట్ అండి. చదవలసిన ఇంటర్మీడియట్ బుక్స్ ఏం చదవాలి అనేవి ఇవి కూడా డిస్ప్లే ఇచ్చాను చూడండి. Text books first year botany, second year botany, first year zoology, second year zoology, ఇవి క్షుణ్ణంగా చదవాలి. మీకు ఒకవేళ తక్కువ టైం ఉంటే టెన్త్ క్లాస్లో ఉండే అంశం ఇంటర్మీడియట్ ఉంటే కవర్ చేయండి. తక్కువ టైం ఉంటే, ఎక్కువ టైం కానీ ఇస్తే ప్రతి లెసన్ కూడా కవర్ చేస్తే మంచిది. మరి అందరూ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ విద్యార్థుల నుండి వస్తున్న ఒకే ఒక ప్రశ్న, సార్ ఈ సంవత్సరం intermediate first year text book మారింది కదా, బయాలజీ అని ఒక టెక్స్ట్ బుక్ ఇచ్చాడండి. అందులో ఏం చేశాడంటే సేమ్ కంటెంట్ ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో ఉండే యానిమల్ ఫిజియాలజీ కానీ, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉండే బోటనీలో ప్లాంట్ ఫిజియాలజీ కానీ కొన్ని టాపిక్లు తెచ్చి ఫస్ట్ ఇయర్లో పెట్టారండి. ఇక్కడ క్లాసిఫికేషన్ వర్గీకరణ అనేది తగ్గించాడు, అంతేగాని సిలబస్ కొత్తగా ఏమీ చేర్చడం లేదు. ఈ బుక్స్ కానీ మీరు కవర్ చేస్తే ఒకవేళ ఫస్ట్ ఇయర్ బయాలజీ బిట్ ఇచ్చినా ఒక్క మార్కు కూడా పోదు. ఎందుకంటే టోటల్ ఈ అంశాలే కొంచెం కుదించి ఫస్ట్ ఇయర్ బయాలజీలో ఇంటర్మీడియట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇంటర్మీడియట్ కంటెంట్ కోసం మీరు చదవలసినవండి. తరువాత మెథడాలజీ చూడండి, ఇది ఎక్కువ పెద్ద ప్రశ్న. మెథడాలజీ ఏ బుక్స్ చదవాలి, ఏ మెటీరియల్ చదవాలి, పిచ్చి పిచ్చి అవుతున్నారు విద్యార్థులు. మెథడాలజీకి తెలుగు అకాడమీ వారు సెమిస్టర్ అది వన్ టూ అని రెండు బుక్స్ దించారండి. చూడండి, జీవశాస్త్ర బోధన అభ్యాసనం వన్, జీవశాస్త్ర బోధన అభ్యాసనం టూ, ఈ రెండు బుక్స్ ఉన్నాయి. చూడండి, డిస్ప్లేలో క్లియర్గా పెట్టాను నేను. ఈ రెండు బుక్స్లో ప్రతి అంశం చదవండి. సిలబస్తో సంబంధం లేకుండా చదివినే బాగానే ఉంటుందండి. సిలబస్లో సార్ మైక్రో టీచింగ్ సిలబస్ ఇవ్వలేదు, చదవాలా వద్దా అని ప్రశ్నలు వద్దండి. ఈ బుక్స్ రెండు కవర్ చేసి తర్వాత సిలబస్ ప్రకారం చదువుకోండి. క్లియర్ కదండి. ఇప్పుడు నేను మొత్తం మీకు ఏ బుక్స్ చదవాలని చెప్పాను, క్లియర్ కదండి. మనకు థర్డ్ అంశం మనం ఫస్ట్లో చెప్పుకుని చూడండి. థర్డ్ అంశం ఒకసారి మీకు థర్డ్ అంశం ఒకసారి చెప్పుకున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి ప్రిపరేషన్ ప్లాన్, ఏ బుక్స్ చదవాలనేది మనం ఆల్రెడీ డిసైడ్ చేస్తాం. ఇప్పుడు ప్రిపరేషన్ ప్లాన్ అండి. ప్రిపరేషన్ ప్లాన్ కోసం కానీ మీరు మాట్లాడుకుంటే నార్మల్గా చూడండి, మొదటగా మీరు ఏం చేయాలంటే మీకు నచ్చిన విధంగా టైం టేబుల్ వేసుకోండి. ఎవరో ఇచ్చే టైం టేబుల్ మీరు ఫాలో అవ్వద్దు. మీకు ఏ కంటెంట్లో ఏ సబ్జెక్ట్ బలం ఉంది అంటే టోటల్ పరీక్ష విధానం ఉంది కదండి, జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, సైకాలజీ, కంటెంట్ మెథడాలజీలో దేనిపైన ఎక్కువ మీకు పట్టు ఉందో దానికి తక్కువ టైం ఇవ్వండి. దేనిపైన మీకు ఎక్కువ డౌట్ ఉందో దానికి ఎక్కువ టైం ఇవ్వండి. గమనించండి, ఎన్ని గంటలు చదవాలి అవన్నీ కాదండి, ఇంట్రెస్ట్గా ఎన్ని గంటలు చదివినా బాగుంటుంది. యాక్చువల్గా అయితే మీ కాలకృత్యాలు ఉంటాయి, అదేవిధంగా చిన్న చిన్న పనులు ఉంటాయి. ఆ పనులు తప్పితే మిగతా ఒక్క నిమిషం కూడా, ఒక సెకండ్ కూడా మీరు వేస్ట్ చేయకుండా మీరు ప్రిపరేషన్ సాగిస్తే తప్పకుండా రెండు వేల ఇరవై ఆరులో మీరు సక్సెస్ అవుతారండి. ఈ ప్రిపరేషన్ విధానంలో చిన్న అంశం చూడండి ఒకసారి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆరవ తరగతిలో ఉండే ఒక అంశం చదివారనుకోండి, అది ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఇంటర్మీడియట్లో ఉందో లేదో చూడాలి. చూసి మొత్తం ఒకేసారి కాన్సెప్ట్ చదవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి, మొక్కలలో ప్రత్యుత్పత్తి అనే లెసన్ సెవెంత్ క్లాస్లో ఉంది, అది టెన్త్ క్లాస్లో ఉందండి. అదే మొక్కల్లో ప్రత్యుత్పత్తి పుష్పించే మొక్కల్లో ప్రత్యుత్పత్తి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో బాటనీలో ఉంది. ఈ మూడు అంశాలు ఒకే చదివి చదివి ఆ మూడింటికి సంబంధించిన టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయాలండి. టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయకపోతే సక్సెస్ అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మెథడాలజీ అన్నీ కూడా మీరు ఏం చేయాలంటే టెస్ట్లు రాస్ అదే చదువుతూ వెంటనే టెస్టులు రాస్తే మీ ఫీడ్బ్యాక్ మీకు తెలుస్తుంది. దాని వలన మళ్ళీ ఆ టాపిక్ చదవాలేదనేది తెలుస్తుందండి. ఎక్కువ రివిజన్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఒక బుక్ పదిసార్లు చదివితే ఉద్యోగం వస్తుందండి. పది రకాల మెటీరియల్ పదిసార్లు చదివితే విజ్ఞానం వస్తుంది. ప్రస్తుత ఈ పోటీ ప్రపంచంలో మీకు కావాల్సింది విజ్ఞానమా ఉద్యోగమో మీరు ఆలోచించండి. ఎక్కువ బుక్స్ ఒక్కొక్కసారి చదవకూడదండి. ఒక కంటెంట్ బుక్కే పదిసార్లు చదివితే నువ్వు బిట్టు చేయగలవు. అయితే మీ అందరి కోసం నేను ఈ ప్రిపరేషన్ విధానంలో మీకు హెల్ప్ చేయడానికి NARESH BIOSCIENCE యాప్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వీడియోస్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు సిక్స్త్ క్లాస్ ఇంటర్మీడియట్కు ప్రతి న్యూ సిలబస్, ప్రతి పాఠ్యాంశం ఆ కంటెంట్ వీడియోస్ మీరు తీసుకుంటే ఆ కంటెంట్ వీడియో చూసి వెంటనే ఆ కంటెంట్ని సంబంధించిన టాపిక్లో సేమ్ అండి టెస్ట్ సిరీస్ కూడా నేను పొందుపరిచాను. అంటే కంటెంట్లో మీరు ఏ లెసన్ చదువుతారో దానికి సంబంధించిన లెవెల్ వన్ నుంచి లెవెల్ ఫైవ్ వరకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నా NARESH BIOSCIENCE యాప్లో ఉంటాయి. మీకు డౌట్ వస్తే NARESH BIOSCIENCE YouTube ఛానల్లో కొన్ని టెస్ట్ సిరీస్ యొక్క బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంది.
అదే విధముగా కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూసి నచ్చితే తీసుకోండి. ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించిన ప్రిపరేషన్ విధానం అండి. నా యాపే తీసుకుండా నేను ప్రమోట్ చేయడానికి కూడా ఇక్కడ రాలేదండి, మీకు ప్రిపరేషన్ విధానం చెప్పడానికి వచ్చాను. మీకు నచ్చితే నా యాప్ తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. మీరు యాప్ తీసుకున్నా తీసుకోకపోయినా మీ అందరి విజయం కోసం ఎప్పుడూ నేను పరితపిస్తుంటాను. మీ అందరి విజయం అనేది నాకు కావాలండి. ఎందుకంటే మీ అందరు కూడా విజయానికి తీరిన తర్వాత, విజయతీరాలకు చేరిన తర్వాత ఫోన్ చేసి సార్ జాబ్ వచ్చిందని చెప్తే ఆనందం వేరేగా ఉంది. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదులో మా స్టూడెంట్స్ చాలామంది స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టి నాకు ఫోన్ చేశారు. వాళ్ళు కొన్ని వీడియోస్ కూడా పంపడం జరిగింది, ఈ విధంగా మేము ప్రిపరేషన్ అయ్యామని. అవి కూడా యూట్యూబ్లో ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. క్లియర్ కదండి. మరి లాస్ట్లో మనం అమర్ రాజా సార్ గైడెన్స్ అని అన్నాం. ఆ గైడెన్స్ కూడా నేను చెప్పానండి. ఫస్ట్ మన టైటిల్ పేజీలోనే ఫస్ట్లో చెప్పాము చూడండి ఒకసారి. ఇవండి టోటల్గా ఇవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం నార్మల్గా. ఇవన్నీ కూడా మీరు ఈ విధంగా మీ ప్రిపరేషన్ను ముందుకు సాగిస్తూ మీ అందరూ కూడా రెండు వేల ఇరవై ఆరులో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ప్రభుత్వ ఉద్యోగులుగా మారుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ Amararaja Naresh sir. Thank you.